Praise Lord. మన ప్రభువును నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని యొక్క దినవాగ్దానం నిర్గమకాండము 20వ అధ్యాయం 8వ వచనం ఇలాగ సెలవిస్తూ ఉన్నది: విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించవలెను. అందులో ఆ విశ్రాంతి దినములో ఎవరును ఏ పనియు చేయకూడదు. సంఖ్యాకాండం 15 అధ్యాయంలో 32 నుంచి 36 వచనాలు ఇలాగ సెలవిస్తూ ఉన్నది. ఒక అతనంట విశ్రాంతి దినమున కట్టెలు కొట్టడానికి వెళ్ళాడంట. ఆజ్ఞ ఏమనుంది? విశ్రాంతి దినమున నువ్వు ఏ పని చేయకూడదు, నువ్వు దేవుణ్ణి ఘనపరచాలి, మహిమపరచాలి, ఆయన సన్నిధిలో నువ్వు కనిపించాలి కుటుంబంతో సహా. అయితే ఇతను కట్టెలు కొట్టడానికి వెళ్ళాడు. ఎక్కడికి, ఎందుకోసం వెళ్ళాడు? శరీర పని నిమిత్తము, శరీరం ఎటువంటి వండుకొని తినటం కొరకును, రకరకాల విషయాల కొరకు అతను తన శరీర పనులు చేసుకుంటూ ఉన్నాడు. అందువలననే అతనికి మరణశిక్ష విధించబడింది. ఈరోజు నీ నా జీవితంలో నువ్వు మరణిస్తూ ఉన్నావా, జీవిస్తూ ఉన్నావా, పరిశుద్ధంగా ఆచరిస్తూ ఉన్నావా? అయితే నువ్వు ఆశీర్వదించబడతావు. పరిశుద్ధమైన దినంలో నువ్వు చేర్చబడతావా? నువ్వు దీవించబడతావు. దేవుని యొక్క వాక్యం ఇలాగ సెలవిస్తూ ఉన్నది కదా, మనం ఎందుకు ఆశీర్వాదానికి కారకులుగా ఉండకూడదు? దేవుని ఉగ్రతకు ఎందుకు మనము కారకులుగా అవుతూ ఉన్నాం? పరీక్షించుకో ప్రియ సహోదరి సహోదరులారా. ఈరోజు ఈ పరిశుద్ధ దినమును, విశ్రాంతి దినమును ఆరాధన దినములోనికి చేర్చబడి ఆయన ఇచ్చినటువంటి దేవదీవెనలు మనం పొందుకుందాం. అంతవరకు దేవుని యొక్క కృపా, కాపుదల, భద్రత మనందరికీ తోడైండును గాక. ఆమెన్. Praise Lord.